బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ను డబ్బు డిమాండ్ చేస్తూ హత్య బెదిరింపులకు పాల్పడిన నిందితుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. షారుఖ్ ఖాన్ను ఇటీవల ఓ వ్యక్తి బెదిరించాడు. రంగంలోకి దిగిన ముంబై పోలీసులు రాయ్పూర్కు చెందిన ఫైజల్ ఖాన్ను అదుపులోకి తీసుకున్నారు. యాభై లక్షల రూపాయలు ఇవ్వకపోతే షారుఖ్కు హాని తలపెడతామంటూ ముంబై పోలీసులకు ఓ వ్యక్తి ఇటీవల ఫోన్ చేశాడు. దీంతో అప్రమత్తమైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఆ ఫోన్ కాల్పై ఆరా తీయగా ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్కు చెందిన ఫైజల్ ఖాన్ అనే వ్యక్తి పేరు మీద నంబర్ రిజిస్టర్ అయినట్లు గుర్తించారు. మంగళవారం ఛత్తీస్గఢ్ వెళ్లిన పోలీసులు అక్కడ ఫైజల్ ఖాన్ను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. నిందితుడు న్యాయవాదిగా పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. షారుఖ్ ఖాన్కు గతేడాది అక్టోబర్లోనూ ఇదే విధంగా బెదిరింపులు వచ్చాయి. తాజాగా కొన్ని రోజులుగా నటుడు సల్మాన్ ఖాన్కు వరుస బెదిరింపులు వస్తున్నాయి. లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ పేరును ప్రస్తావిస్తూ వచ్చిన పాటపై సల్మాన్కు ఇటీవల మరోసారి బెదిరింపులు వచ్చాయి. ఈ పాట రచయిత ఒక నెలలోపు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, మరోసారి పాటలు రాయలేని విధంగా ఉంటుందని గుర్తు తెలియని వ్యక్తులు హెచ్చరించారు. సల్మాన్కు ధైర్యం ఉంటే వారిని రక్షించాలని వార్నింగ్ ఇచ్చారు. వీరిపై వర్లీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ను హత్య చేస్తానని బెదిరించిన కేసులో నిందితుడిని ముంబై తీసుకొస్తున్నారు. ఈ ఉదయం ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో నిందితుడిని పట్టుకున్నారు ముంబై పోలీసులు. అతన్ని స్థానిక కోర్టులో హాజరుపరిచారు. ఆ తర్వాత రిమాండ్లోకి తీసుకుని ముంబై తీసుకొస్తున్నారు పోలీసులు.
क्या कुछ पूछताछ हुआ? क्या कुछ पूछताछ हुआ अंदर से?
कल मुझे धमकी दी गई थी पाकिस्तान से, वो शाहरुख खान के कुछ दोस्तों ने वो कल पाकिस्तान से धमकी दी। कोर्ट ले जाया जा रहा है।
फंसाने का क्या है?
पूरा मामला।